Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Telangana రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ జిల్లాల వారీగా నోటిఫికేషన్స్ విడుదల చేస్తున్నారు. ఇప్పటి వరకు చాలా జిల్లాల్లో ఈ నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేయడం జరిగింది. ఆల్రెడీ మీకు నిన్న ఒక వీడియోలో తెలియజేశాను ఈ నోటిఫికేషన్స్ అనేవి జిల్లాల వారీగా విడుదల చేస్తున్నారని. అలాగే ఒక 5 జిల్లాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తాజాగా మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ఒక 25 జిల్లాల్లో నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేసేశారు. ఈ వీడియోలో మీకు నేను ఏ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ అయినా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది అయితే చెప్తాను. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి మీకు నచ్చిన జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఈ నోటిఫికేషన్స్ అనేవి డౌన్లోడ్ చేసి నేను డైరెక్ట్గా పీడిఎఫ్లు అనేవి మన టెలిగ్రామ్లో పోస్ట్ చేయడం జరిగింది. ఎవరైనా సరే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కాకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను, అక్కడ క్లిక్ చేసి మీరు జాయిన్ అవ్వండి. అందులో జాయిన్ అయినట్లయితే వీడియోస్ రూపంలో చాలా నోటిఫికేషన్స్ అనేవి చెప్పలేకపోవచ్చు, కాబట్టి అందులో షేర్ చేస్తున్నాను. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని ఎలిజిబిలిటీ ఉండే పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు నేను జిల్లాల వారీగా నోటిఫికేషన్స్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది చెప్తాను, కాబట్టి అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ముందుగా డిస్క్రిప్షన్లో నేను ఒక లింక్ ఇచ్చాను, అక్కడ క్లిక్ చేసి మీరు డిస్ట్రిక్ట్ వెబ్సైట్స్ని ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క ఉద్యోగాలు అనేవి అన్ని జిల్లాల్లో కూడా విడుదలైతే చేస్తున్నారు. గతంలో కొన్ని జిల్లాల్లో ఈ పోస్టులకు సంబంధించిన రిక్రూట్మెంట్ కంప్లీట్ అయింది కనుక మిగతా జిల్లాల్లో కూడా నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేయడం జరిగింది. ఈ వీడియో నేను అప్లోడ్ చేసే సమయానికి ఆదిలాబాద్, జగిత్యాల, జనగాం, సూర్యాపేట, నల్గొండ, కామారెడ్డి, కరీంనగర్, కొమరంభీం ఆసిఫాబాద్, మెడ్చల్ మల్కాజ్గిరి, మెదక్, నారాయణపేట జిల్లా, వికారాబాద్, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, సంగారెడ్డి, వనపర్తి, యాదాద్రి భువనగిరి, ఖమ్మం, జయశంకర్ భూపాలపల్లి, నాగర్ కర్నూల్, నిర్మల్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల వంటి జిల్లాల్లో నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేయడం జరిగింది. ఇందులో చాలా జిల్లాల్లో ఉద్యోగాలకి అప్లై చేయడానికి తక్కువ సమయం అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత అప్లికేషన్స్ పెట్టుకోవడానికి 3 లేదా 4 రోజుల వరకు మాత్రమే సమయం అయితే ఇచ్చారు. కొన్ని జిల్లాల్లో మార్చి వరకు కూడా టైం అయితే ఇచ్చారు. మార్చి 2, మార్చి 8 వరకు కూడా కొన్ని జిల్లాల్లో టైం అయితే ఉంది. కానీ చాలా జిల్లాల్లో రేపటి వరకు లేదా ఈ నెల 29వ తేదీ వరకు మాత్రమే టైం ఉంది. కాబట్టి ఒకసారి చూసి త్వరగా అప్లై అయితే చేసుకోండి. ఇంకొకటి చాలామంది అడుగుతున్నారు వేరే జిల్లాకి అప్లై చేసుకోవచ్చా అని. మీరు గమనించాల్సింది ఏంటంటే ఒక జిల్లాలో నోటిఫికేషన్ విడుదల చేస్తే ఆ జిల్లాలో ఉండేటువంటి పోస్టుల్లో 95% పోస్టులు అనేవి లోకల్ క్యాండిడేట్స్కి కేటాయిస్తున్నారు. మిగతా 5% వేకెన్సీ అనేవి ఓపెన్లో ఉంటాయి. వాటికి both local and non local వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఆ 5%లో మీకు జాబ్ రావాలంటే ఖచ్చితంగా మీకు మంచి మెరిట్ ఉన్నటువంటి మార్కులు అయితే ఉండాలి. కాబట్టి మీ జిల్లాలో ఉండే పోస్టులకు మీరు అప్లై చేసుకోండి. లేదు నాకు మంచి మెరిట్ ఉంది అని అనుకుంటే పక్క జిల్లాలో కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. కాబట్టి మీ జిల్లాలో ఉద్యోగం రావడానికే మీకు ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి మీ జిల్లాలో మాత్రం తప్పనిసరిగా అప్లై అయితే చేసుకోండి. వేరు వేరు జిల్లాల్లో ఈ నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేస్తున్నప్పటికీ కూడా సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా సేమ్ ఉంటుంది. ఎటువంటి రాత పరీక్ష ఉండదు, ఎటువంటి ఇంటర్వ్యూ కూడా ఉండదు. ఏ పోస్టులకి మీరైనా అప్లై చేసుకోవచ్చు. ఎన్ని రకాల పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంటే అన్ని రకాల పోస్టులకి కూడా వేరువేరుగా అప్లికేషన్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. చాలా జిల్లాల్లో స్టాఫ్ నర్స్ పోస్టులు అనేవి అత్యధికంగా ఉన్నాయి. అలాగే మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ పోస్టులు కూడా అత్యధికంగా ఉన్నాయి. వీటితో పాటుగా ఫార్మసిస్ట్ వేకెన్సీస్ కూడా ఉన్నాయి. అలాగే ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు అనేవి ఎక్కువ జిల్లాల్లో లేవు. ఆదిలాబాద్ జిల్లాలో మాత్రం ఒక నోటిఫికేషన్లో ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు అనేవి ఒక 3 పోస్టులు ఉన్నాయి. మిగతా జిల్లాల వారు తమ జిల్లా నోటిఫికేషన్ ఒకసారి చెక్ చేసుకోండి. ఇక supporting staff, medical officer, district programme coordinator, ANM, data entry operator, optometrist, paediatrician, radiographer, audiologist, physician, TB HIV supervisor, physiotherapist, epidemiologist, quality manager వంటి పోస్టులు కూడా జిల్లాల వారీగా భర్తీ చేస్తున్నారు. వీటితో పాటుగా మరికొన్ని రకాల పోస్టులు కూడా ఉన్నాయి. వేరు వేరు జిల్లాల్లో నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేవి చేంజ్ అవుతాయి. అలాగే application last date, starting date అనేవి కూడా చేంజ్ అయితే అవుతున్నాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ పోస్టులకి అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులకు రూల్ ఆఫ్ రిజర్వేషన్ మరియు మెరిట్ బేసిస్న సెలక్షన్ అయితే ఉంటుంది. ఎటువంటి రాత పరీక్ష, ఇంటర్వ్యూ అనేది నిర్వహించరు. అన్ని రకాల ఉద్యోగాలకి కూడా 18 నుండి 46 సంవత్సరాల మధ్య వయస్సు అయితే ఉండాలి. అలాగే తెలంగాణ ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తిస్తుంది. విభిన్న ప్రతిభావంతులైన అభ్యర్థులకు అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులకు 10 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తించడం జరుగుతుంది. మరి ఈ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అనేవి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది అయితే ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీకు ఒక ఇన్ఫర్మేషన్ చెప్పాలి. ఈ పోస్టులకి అప్లై చేసుకున్న తర్వాత అభ్యర్థులు మీరు ఏ జిల్లాలో ఉన్న పోస్టులకి అప్లై చేసుకుంటే ఆ జిల్లా వెబ్సైట్ని తరచుగా ఓపెన్ చేస్తూ ఉండండి. ఎందుకంటే సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా విడుదల చేసే provisional merit list, final merit list, selection లిస్టులు అనేవి ఆయా జిల్లాలకు సంబంధించిన వెబ్సైట్లోనే అప్డేట్ చేస్తారు. కాబట్టి ఎప్పటికప్పుడు మీరు ఏ జిల్లాలో పోస్టులకు అప్లై చేస్తే ఆ జిల్లాకు సంబంధించిన వెబ్సైట్ని రిక్రూట్మెంట్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా డైలీ విజిట్ చేస్తూ ఉండండి. ఇక నోటిఫికేషన్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది చూద్దాం. మీకు నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇచ్చాను, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మీకు ఇదే విధంగా ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది, మన వెబ్సైటే. అందులో మీకు అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి వెబ్సైట్స్ని ఓపెన్ చేసుకునేందుకు ఈ విధంగా పేర్లు అయితే కనిపిస్తాయి. ఈ విధంగా పేర్లు కనిపించాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయాలంటే ఆ జిల్లా పేరుపై క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఎలా డౌన్లోడ్ చేయాలి అనేది అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఆదిలాబాద్ అనే పేరు మీద నేను క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే మీ మొబైల్లో ఈ విధంగా వెబ్సైట్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఈ వెబ్సైట్లో మీకు ఈ విధంగా కనిపిస్తుంది. కిందకైతే స్క్రోల్ చేయండి. ఒక్కో జిల్లాలో కూడా ఒక్కో విధంగా ఉంటుంది వెబ్సైట్ అయితే, దాదాపుగా ఇలానే ఉంటుంది. చాలా జిల్లాల్లో ఫస్ట్ పేజ్లోనే నోటిఫికేషన్స్ అయితే కనిపిస్తాయి. ఇక్కడ ఈ జిల్లాలో చూసుకుంటే recruitment of certain post in NTEP programme on contract లేదా అవుట్సోర్సింగ్ బేసిస్ under NHM of DMHO Adilabad అని చెప్పడం జరిగింది. అలాగే recruitment of mid level health providers అని చెప్పి మరొక నోటిఫికేషన్ కూడా కనిపిస్తుంది. ఉదాహరణకు ఈ నోటిఫికేషన్ ఎలా డౌన్లోడ్ చేయాలనేది చూద్దాం. ఫస్ట్ దీనిపై క్లిక్ చేశాను. క్లిక్ చేసినట్లయితే ఈ నోటిఫికేషన్కి సంబంధించిన అప్లికేషన్ ఫాము అలాగే నోటిఫికేషన్ యొక్క గైడ్లైన్స్ అయితే కనిపిస్తాయి. మీరు ఇక్కడ క్లిక్ చేస్తే నోటిఫికేషన్ డౌన్లోడ్ అయిపోతుంది, ఇక్కడ క్లిక్ చేస్తే అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. అలాగే మిగతా జిల్లాల వారు కూడా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇక్కడ ఏమైనా కనిపించలేదు అనుకోండి, ఇదే వెబ్సైట్స్లో మీకు రైట్ సైడ్ ఇలా 3 లైన్స్ అయితే కనిపిస్తాయి. ఈ 3 లైన్స్ పై క్లిక్ చేసినట్లయితే మీకు నోటీసెస్ కానీ లేదా రిక్రూట్మెంట్ అని కానీ ఇలాంటివి ఏమైనా డాక్యుమెంట్స్ అని కనిపిస్తాయి. నోటీసెస్ పై క్లిక్ చేసి రిక్రూట్మెంట్ పేజ్లోకి వెళ్తే నోటిఫికేషన్స్ కూడా కనిపిస్తాయి. అలా కూడా కొన్ని జిల్లాల్లో మీకు కనిపించడం అయితే జరుగుతుంది. దాదాపుగా చాలా జిల్లాల్లో స్టార్టింగ్ పేజ్లోనే మీకు హోమ్ పేజ్లోనే ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేవి కనిపిస్తాయి. అలాగే ఇప్పుడు నేను కరీంనగర్ జిల్లా నోటిఫికేషన్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది చెప్తాను. కరీంనగర్ అనే పేరుపై మీరు జిల్లా డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి ఓపెన్ చేసినట్లయితే ఇది కరీంనగర్ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. ఈ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్స్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ చూడండి, నోటిఫికేషన్స్ అని మనకి ఇక్కడ బ్లింక్ అవుతున్నాయి. Recruitment of various posts of contractual or outsourcing basis under NHM in Karimnagar district అని చెప్పారు. అంటే ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మనకి నోటిఫికేషన్స్ అనేవి డౌన్లోడ్ చేయడానికి ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, వాళ్ళు రిలీజ్ చేసినటువంటి ఒక ప్రెస్ నోట్ ఉంది, నోటిఫికేషన్ యొక్క గైడ్లైన్స్ ఉన్నాయి, అప్లికేషన్ కూడా ఉంది. ఆ విధంగా మీరు ఇవన్నీ కూడా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు మరో జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా చూపిస్తాను, ఎందుకంటే చాలామందికి డౌట్స్ అయితే వస్తున్నాయి కనుక. ఇక్కడ మీరు చూడండి, ఖమ్మం జిల్లాపై క్లిక్ చేశాను. ఖమ్మం జిల్లాపై క్లిక్ చేస్తే చాలు, అంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై మీరు క్లిక్ చేసి ఖమ్మం జిల్లా పేరుపై క్లిక్ చేస్తే చాలు, ఇలా మీకు నోటిఫికేషన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ స్టార్టింగ్లోనే కనిపిస్తుంది notification and offline application form for the post under NHM program notified by DMHO Khammam అని చెప్పారు. సో ఇక్కడ క్లిక్ చేసి ఈ నోటిఫికేషన్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇలా మీరు అన్ని జిల్లాల నోటిఫికేషన్స్ని కూడా డౌన్లోడ్ చేయండి, మీకు నచ్చిన జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్. కానీ ఎక్కువ సమయం అయితే చాలా జిల్లాల్లో లేదు కాబట్టి మీరు త్వరగా అప్లై అయితే చేసుకోండి. ఇంకా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్తో ఏదైనా వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ప్రస్తుతానికి ఉన్నటువంటి తాజా అప్డేట్స్ అయితే ఇవి. Thank you for watching.